హలో అండి, నమస్తే అందరికీ. ఐపీఎల్ ఇరవై ఏడవ మ్యాచ్లో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ టోర్నీలో ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్లో మాత్రమే ఓడిన జట్టుతో తలపడనుంది. ఇక్కడ రాజస్థాన్ రాయల్స్ గురించి మాట్లాడుతున్నాం. పంజాబ్లోని ముల్లన్పూర్లో ఇరు జట్ల మధ్య ఈ మ్యాచ్ జరగనుంది. గత మ్యాచ్ల్లో ఇరు జట్లు ఓడిపోయాయి. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ఓడిపోయింది. ఐపీఎల్ ఇరవై ఏడవ మ్యాచ్లో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ టోర్నీలో ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్లో మాత్రమే ఓడిన జట్టుతో తలపడనుంది. హైదరాబాద్కు నూట ఎనభై మూడు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. శశాంక్ సింగ్, అశుతోష్ శర్మ అద్భుత ప్రదర్శన చేసిన జట్టు లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. గత రెండు మ్యాచ్ల్లో ఇద్దరు ఆటగాళ్లు అద్భుత ప్రదర్శన కొనసాగించారు. పంజాబ్ బౌలింగ్ కూడా బాగానే ఉంది. జట్టులో అర్ష్దీప్ సింగ్, హర్ప్రీత్ బ్రార్, కగిసో రబడా రాణిస్తున్నారు. మరోవైపు రాజస్థాన్ గురించి మాట్లాడితే గత మ్యాచ్లో ఆ జట్టు ఈ సీజన్లో తొలి ఓటమిని చవిచూసింది. రాజస్థాన్పై గుజరాత్ టైటాన్స్ విజయం సాధించింది. రాజస్థాన్ జట్టు అగ్రస్థానంలో కొనసాగుతోంది. జట్టు ప్రస్తుతం అన్ని జట్టు కంటే మెరుగైన జట్టుగా నిలిచింది. జట్టులో యుజ్వేంద్ర చాహల్, ఆర్ అశ్విన్, కేశవ్ మహారాజ్ ఉన్నారు. ఇది కాకుండా పేస్లో Trent Boult, Avesh Khan, Nandre Burger ఉన్నారు. గత మ్యాచ్లో కుల్దీప్ సేన్ కూడా తుఫాన్ బౌలింగ్ చేశాడు. యశస్వి జైస్వాల్ ఇప్పటి వరకు బ్యాటింగ్లో ఫ్లాప్గా ఉన్నాడు. సెంచరీ చేసిన జోష్ బట్లర్పై కూడా భారీ అంచనాలు పెట్టుకుంది. ఇది కాకుండా సంజు శాంసన్, రియాన్ పరాగ్, షిమ్రాన్ హెట్మెయిర్ బాగా రాణిస్తున్నారు. అయితే ఈ రెండు జట్ల మధ్య జరిగే మ్యాచ్ను ఎప్పుడు, ఎక్కడ చూడాలి, అభిమానులు ఈ మ్యాచ్ని ఉచితంగా ఎలా ఆస్వాదించగలరో చూద్దాం. I P L two thousand twenty four match April పదమూడు శనివారం జరుగుతుంది. I P L two thousand twenty four match రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. ముల్లన్పూర్లోని మహారాజా యాదవీంద్ర సింగ్ క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. మ్యాచ్ స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో ప్రసారం చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో P B K S versus R R I P L two thousand twenty four మ్యాచ్ను కూడా ప్రత్యక్షంగా చూడొచ్చు. ఇంగ్లీష్, హిందీతో పాటు ఓటీటీలో మీరు గుజరాతీ, మరాఠీ, కన్నడ, మలయాళం, తెలుగు, తమిళం, భోజ్పురి వంటి అనేక భాషల్లో వినొచ్చు.